నేను మీ Chinnari. Welcome to Chinnari Govada YouTube channel. ఇవేంటో చూసారా? వీటిని చూస్తే మీకు ఏమన్నా గుర్తొస్తున్నాయా? ఓకే అండి, ఈరోజు మనం పూర్ణం అంటే కొబ్బరితో పూర్ణం బూరెలు అనేవి చేసుకుందాం. మనకు మామూలుగా తెలుసు పూర్ణం బూరెలు మీరు పచ్చిశనగపప్పుతో చేసుకుంటారు, కానీ ఒకసారి కొబ్బరితో చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో కొబ్బరి బూరెలకు కొబ్బరి పూర్ణం బూరెలకు కావలసిన ఇంగ్రీడియంట్స్ అండి: మినపప్పు, బియ్యం. నేను బెల్లాన్ని అయితే పౌడర్ చేసి తీసుకున్నానండి. అలాగే కొబ్బరికాయలు, ఆయిల్, డీప్ డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్, నెయ్యి, యాలకులు. మనం మొదటగా అండి ఒక గిన్నెలోకి ఒక గ్లాసు మినపప్పుని, రెండు గ్లాసులు బియ్యాన్ని తీసుకుని ఆరు గంటల సేపు నానబెట్టుకుని వీటిని క్లీన్ చేసి మనం పిండి అయితే పట్టుకోవాలి. ఇదిగోండి, నేను ఇందాక మీకు చూపించాను కదా, మినపప్పు బియ్యాన్ని ఆరు గంటల సేపు నానబెట్టుకుని చక్కగా కడుక్కుని నేను గ్రైండ్ చేసి తెచ్చుకున్నానండి. దీని థిక్నెస్ అయితే మనం ఇది ఇలా వేలు పెడితే ఇలా మన వేలికి అనేది పిండి అనేది పట్టాలండి. ఇలా అయితే పర్ఫెక్ట్ బూరెలు అనేవి మనకి వస్తాయి. ఇదిగోండి, నేనైతే బెల్లాన్ని పొడి చేసి పెట్టుకున్నాను. ఇది మనము బెల్లము కొబ్బరి కలిపి కొబ్బరి నౌజ్ అనేది మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకోవాలి. దీన్ని పెట్టి మనం బూరెలు అనేవి వేస్తామండి. ఇదిగోండి, ఒకవేళ మీకు కొబ్బరి కోరుకోవడానికి ఇబ్బంది ఏమన్నా అయితే ఇలా మిక్సీ జార్లోకి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా తీసుకుని మనం గ్రైండ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, కొబ్బరి మనం కోరుకున్నదైతే రెడీగా ఉంది. ఇప్పుడు కొబ్బరి నౌజ్ అనేది మనం ప్రిపేర్ చేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడైతే మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొబ్బరి నౌజ్ అనేది తయారు చేసుకుందాం. ప్యాన్లోకి ఒక టూ స్పూన్స్ ఆఫ్ నెయ్యిని అయితే తీసుకుంటున్నాను నేను. గీ అయితే కరిగిపోయిందండి. ఇప్పుడు నేను ఒక కప్పు కొబ్బరి పొడిని అయితే తీసుకుంటున్నాను. దీన్ని అయితే మనం ఇలా దీన్ని ఒక టూ మినిట్స్ ఇలా వేయించుకోవాలండి. ఇందాకైతే మనం ఒక కప్పు కొబ్బరి తురుము తీసుకున్నాం కదండి, దానికి ముప్పావు కప్పు బెల్లం బెల్లాన్ని తీసుకోవాలి. నేను ఆల్రెడీ బెల్లాన్ని తురిమేసి ఇలా పౌడర్ చేసుకున్నానండి. ఇదైతే ఇందులో కలిపేస్తున్నా.
ఇలా మనం కొబ్బరి బెల్లం అనేది చక్కగా మిక్స్ అయిపోయండి. కొబ్బరి బాగా ఫ్రై అయ్యే వరకు మనం ఇలా మనం తిప్పుకుంటూ ఉండాలి. స్టవ్ అనేది మనం సిమ్లో పెట్టుకుని కొంచెం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కొబ్బరి అనేది అప్పుడు బాగా ఉడుకుతుంది అనమాట. ఇప్పుడు కొంచెం ఇదంతా ఫ్రై అయింది కదండి, ఇందులో యాలకులు అయితే వేసుకుందాం. చూడండి, మనకి బెల్లము ఈ కొబ్బరి చక్కగా ఇందులో ఉడికిపోయి బెల్లం అంతా ఇందులో కలిసిపోయి ఇది ఇలా దగ్గరగా వచ్చినప్పుడు మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఒకసారి మనం ఇలా చూసుకుంటే ఈ ఉండకట్టుకోవడానికి ఇలా వచ్చినా మనం ఆఫ్ చేసేసుకోవచ్చు స్టవ్ అనేది. ఇలా మనం చేతికి నెయ్యి రాసుకుని ఇలా కొబ్బరి ఉండలు అనేవి ప్రిపేర్ చేసుకోవాలండి. ఇదిగోండి, నేనైతే ఇలా ఉండలన్నీ చుట్టు పెట్టుకున్నానండి. ఒక్కసారి కనుక మీరు ఇవి తిన్నారంటే అసలు వదిలిపెట్టరండి. మనకి రెండు కొబ్బరికాయలకి రెండు కొబ్బరికాయలకి మనకి టూ హండ్రెడ్ గ్రాములు బెల్లం పట్టిందండి. దానికి మనకి ఇరవై ఉండల దాకా వచ్చాయండి. ఇప్పుడు మనం స్టవ్ అయితే వెలిగించుకుని కళాయి పెట్టుకుందామండి. దానికి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ తీసుకుందాం. నూనె వేడెక్కే లోపల నూనె వేడెక్కే లోపల మనం ఈ పిండిలో కొంచెం సాల్ట్ అయితే కలుపుకుందామండి. ఇప్పుడు మనం ఒకసారి నూనె అనేది కాగిందో లేదో కొంచెం పిండేసి మనం టెస్ట్ చేసుకుందామండి. చూస్తున్నారు కదండి, ఇలా మనం పిండి వేసినప్పుడు ఇలా పైకి తేలితే ఆ నూనె అనేది కాగినట్లండి. ఇప్పుడు నూనె అయితే కాగిపోయింది కదండి. ఇప్పుడు మనం ఈ పూర్ణం తీసుకుని ఈ పిండిలో పెట్టుకుని పూర్ణాన్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. మనం పూర్ణం వేసుకునేటప్పుడు పిండి మొత్తం ఈ ఉండక పట్టేయాలండి, లేకపోతే నూనె అంతా అది స్ప్రెడ్ అయిపోతుంది.
చూసారు కదండి, ఇలా అయితే పూర్ణాలు వేసుకోవాలి. ఇలా మనం అయితే వేసుకోవాలండి. ఈ ఈ గ్యాస్ ఫ్లేమ్ అనేది లోలో పెట్టుకుని మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఈ లోపల పూర్ణం అంతా చక్కగా ఉడికిపోతుంది. చూస్తున్నారు కదండి ఎలా ఫ్రై అవుతాయో. ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం నిదానంగా ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకుని. చూస్తున్నారు కదండి ఎలా ఫ్రై అవుతున్నాయో. ఈ పూర్ణం అనేది మన తెలుగువారి ఫంక్షన్లో ఎక్కడ చూసినా మనకు కనిపిస్తుందండి. కొంచెం వెరైటీగా ఇలా కొబ్బరితో ఈ పూర్ణాన్ని అనేది ప్రిపేర్ చేసుకుని చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి అండి. ఇది ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై అయితే చేసుకోవాలండి. చూసారు కదండి, పూర్ణాలు అయితే కలర్ మారిపోయినాయి. ఇప్పుడైతే మనం ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. ఈ పూర్ణాలు అయితే ఈ పూర్ణాలు అయితే ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. చూసారు కదండి, ఈ పూర్ణం బూరెలు అయితే రెడీ అయిపోయి ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి వేడివేడిగా ఉన్నప్పుడు తింటే ఇంకా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి మీరు అందరూ ట్రై చేయండి. ఒకసారి అయితే ఈ పూర్ణం చూడండి ఎంత క్రిస్పీగా ఉందో. చూసారండి ఎంత క్రిస్పీగా ఎంత చక్కగా ఈ పూర్ణం బూరెలు రెడీ అయ్యాయో. ఇవి మీరు కూడా ట్రై చేసి తిని ఎలా ఉన్నాయో టేస్ట్ చెప్పండి. లైక్ అయితే కామెంట్ చేయండి. అలాగే మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.